రామాయపట్నం పోర్టు పరిశీలన కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు కందుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్, కందుకూరు నియోజకవర్గం పరిశీలకుడు సత్యనారాయణ, నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం మీడియాతో వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు.
నేను చెప్పేది మేము ఇంత దూరం రాము. వాళ్ళు కనుక మేము రమ్మని చెప్పకుండా ఉండి ఉంటే మేము అసలు రాము. ఏముందండి, ఎన్నిసార్లు పోర్టులకు పోలేదు మేము. ఈ పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ వేసినటువంటి పోర్టు. చూద్దామా ఆ రోజుకి ఈ రోజుకి పరిస్థితి ఏంటంటే, మీరు చూడటానికి లేదు, వాళ్ళు మాకు లెటర్లు ఇచ్చినారు కాబట్టి మేము లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తామంటే మీరు బ్రహ్మాండంగా లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, మాకేం ఇబ్బంది లే. కాకపోతే మా ఆర్గ్యుమెంట్ ఏంటంటే మమ్మల్ని రమ్మని ఎందుకు ఆపాడు అతను అనేటువంటి దానికి తేలాలి కదా, తెలియదు కదా.
సార్ ఆ విషయం అయితే మాకు అంటే కాదు సార్, తమరికి చేశారా లేదనేది కూడా మాకు తెలియదు సార్.
అందుకని మీరు పిలిపించి మేము అబద్ధాలు చెప్పామా, పోనీ అతను అబద్ధాలు చెప్పాడా తేల్చండి.
మాకైతే రిటర్న్ గా ఉంది సార్. సార్ అవి ఎందుకు లేండి సార్, ఏదన్నా మళ్ళీ ఒకసారి పర్మిషన్ రిటర్న్ గా తీసుకొని ఒకసారి వెళ్ళండి సార్.
ఎందుకు లేండి గారు కాదు, మేము మళ్ళీ మళ్ళీ మాకేమి మీరు
ఏముంది, రిటర్న్ గా పర్మిషన్ తీసుకొని వెళ్ళండి, ఏముంది
నువ్వు అది మళ్ళీ మాకు లెటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇచ్చారా
మాకు
మళ్ళీ
ఇలా మేము ఎలా అడుగుతాం?
సంబంధించిన దాంట్లో
ఒక రోజు మీకు ఇస్తారు కదా సార్, రిటర్న్
లేదు బాబా,
మాకు ఇచ్చిన దాంట్లో
గా పర్మిషన్ తీసుకొని వెళ్ళండి సార్, ఏముంది దాంట్లో
ఇందాక మీరే చెప్పారు, మీరే అన్నారు.
నువ్వు మాట్లాడతావా ఆయన మాట్లాడతారు?
అందరూ మా
ఒక్కరు మాట్లాడండి, ఇద్దరు మాట్లాడితే జోలో చేరవపాడు, ఈ జోలో చేరితే ఇద్దరు కనపడతా, ఒక్కరు మాట్లాడండి.
సార్. అదే సార్, తమరు మళ్ళీ ఇంకోసారి రిటర్న్ గా తీసేసుకొని అప్పుడు.
అది వేరే విషయం. మేము ఎట్ట పోవాలని మీరు చెప్పలే మాకు. ఒకవేళ మేము పోగలిగితే పోతాం, వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే పర్మిషన్ పోతాం. 2 సంవత్సరాల తర్వాత వాళ్ళు మమ్మల్ని.